అంటే ఏమంటారు?
ఒక పబ్బు పెట్టుకున్నా, ఈ మధ్యన పబ్బు అమ్మేసుకున్నా, షేర్ అమ్మేసుకున్నా.
నా కూతురు బంగారం కూడా అమ్మినా దాంట్లో ఐదు పర్సెంట్ కూడా రాదండి.
మీడియా దయ వల్ల సోషల్ ఇంకా రెట్టింపు పనితో
నా పనిలో నేను బిజీగా ఉన్నాను.
ఆఖరికి సూసైడ్ కూడా చేసేసుకుందామని.
ఆస్ట్రాలజర్గా పేరు పొందిన Venu Parankusam.
Prayer to God, God of exam.
ఆయన శ్రీమతి veena శ్రీవాణి. నిన్న తమ సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో ఒక వీడియో వదిలారు.
నా కూతురు బంగారం కూడా అమ్మినా దాంట్లో ఐదు పర్సెంట్ కూడా రాదండి.
ఇట్లాంటి అమ్మాయి కావాలని ఏమైనా కోరికలున్నాయా?
చదువుకున్న అమ్మాయి అయితే బెటర్.
ఏంటి బెటరు? తింటావా చదువుని? చదువుకున్న కాడి నుంచి నువ్వు నేను సమానం, బొంగు భూషణం అని ప్రతిరోజు గొడవలు. పుట్టే పిల్లలకి ఏబిసిడీలు ఒంట్లో నేర్పించుకుంటే చాలు. కొంచెం వాడిందయ్యా, కొంచెం వాడిందయ్యా, కొంచెం వాడిందయ్యా.
ఏమని? ఐదు కోట్లు డిమాండ్ చేస్తోంది మూర్తి అనుచరుడు అమర్ అండ్ టీమ్. ఐదు కోట్లు.
నా కూతురు బంగారం కూడా అమ్మినా దాంట్లో ఐదు పర్సెంట్ కూడా రాదండి.
నా వ్యాపార వ్యవహారాలు, పొలిటీషియన్స్, సినిమా ఇవన్నీ కాకుండా నెలకు ఒక పదిహేను రోజులు నేను సామాన్యమైన జనాలకు ఇస్తున్నాను.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
నా వ్యాపారాలు ఉంటాయి, రైట్. నేను నేను ఒక వ్యాపారం, నేను రియల్ ఎస్టేట్ చేసుకుంటా, ఒక వైన్ షాప్ పెట్టుకున్నా, ఒక వైన్ షాప్ పెట్టుకున్నా, ఒక వైన్ షాప్ పెట్టుకున్నా, ఒక పబ్బు పెట్టుకున్నా. ఈ మధ్యనే ఆ పబ్బు అమ్మేసుకున్నా, షేర్ అమ్మేసుకున్నా, నాకు టైం సరిపోక.
రేంజ్ రోవర్ కొన్నా.
అది అంటే అది అంటే ఏమంటారు,
ఐదు కోట్లు ఇవ్వలేని పరిస్థితుల్లో ఆత్మహత్య తప్ప మాకు మరో శరణ్యం లేదు.
ఒక వైన్ షాప్ పెట్టుకున్నా, ఒక పబ్బు పెట్టుకున్నా, ఈ మధ్యనే ఆ పబ్బు అమ్మేసుకున్నా, షేర్ అమ్మేసుకున్నా, నాకు టైం సరిపోక.
రేంజ్ రోవర్ కొన్నా, రేంజ్ రోవర్, రేంజ్ రోవర్.
నా కూతురు బంగారం కూడా అమ్మినా దాంట్లో ఐదు పర్సెంట్ కూడా రాదండి.
అరే నీకు ప్రతిదీ బిజినెస్ డీలేనారా? ఎప్పుడు చూసినా పైసలు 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 అని చస్తావెందుకురా?
నా అనుచరుడు అమర్ అన్నారు, నా అనుచరుడు ఎవరు అమర్ లేరు. నేను ఈ విషయాన్ని మీకు చెప్పట్లా, పోలీసుకి చెప్పొచ్చు. జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్కి స్వయంగా వెళ్ళి కంప్లైంట్ ఇచ్చొచ్చా. నేను ఐదు కోట్లు డిమాండ్ చేశానని చెప్పి ఒక ఆడియో విడుదల చేశారు. ఆడియో మీద ఎంక్వైరీ చేయండి.
ఏ ఎదవకి భయపడాల్సిన అవసరం లేదు.
అసలు ఆడియోలో ఉన్నది ఎవరో తెలియడం కోసం నేను సైబర్ క్రైమ్ స్టేషన్ కూడా కంప్లైంట్ ఇచ్చాను.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
దీనికి సంబంధించి పొలిటికల్ కాన్స్పిరసీ నడుస్తోందని నాకు తెలిసింది. sakhi పత్రికలో sakhi పత్రికలో
అబ్బా ఏం వాడకవయ్యా, అబ్బో బాగా వాడుతున్నావు కదా.
sakhi పత్రికలో
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి?
అండ్ పార్టీని తీసుకొస్తున్నారు వైసీపీని. నీ వల్ల నాశనం అయిపోయింది వైసీపీ వాళ్ళే. ఇంకేమన్నారు, నా వల్ల పదిహేను కేజీలు తగ్గిపోయారా?
మేమున్నాడే ఆ హైట్ చూడు, లైట్ హౌస్ లాగా.
మీరు మూడు నెలల క్రితం cosmetic weight loss management course తీసుకున్నారు, నాకు తెలుసు.
ఆఖరికి సూసైడ్ కూడా చేసేసుకుందాం అనుకో.
నాకు నీ మీద నమ్మకం లేదురా.